కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారం. ఈ రోజున జరిగినటువంటి కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో పట్టణ మండలాల కమిటీలు వేసుకోవడం జరిగింది. అందులో భాగంగా కదిరి పట్టణానికి డైమండ్ ఇర్ఫాన్ని పట్టణాధ్యక్షునిగా కొనసాగింపు చేస్తున్నాం. తలుపుల మండలానికి మేడా వీరశంకర్ గారిని నూతన కన్వీనర్గా నియమించుకోవడం జరుగుతోంది. జనరల్ సెక్రటరీగా బట్రేపల్లి కృష్ణ గారిని, ఉపాధ్యక్షునిగా వీరభార్గవరెడ్డిని నియమించడం జరిగింది. ఎన్పి కుంట మండలంలో శ్రీరాములు నాయుడు ఏదైతే పి కొత్తపల్లి సర్పంచ్గా ఉన్నారో ఆయన్ని మండల పార్టీ కన్వీనర్గా నియమించుకోవడం జరిగింది. రామాంజనేయులు మాజీ సర్పంచ్ పెడబల్లి ఆయన్ని జనరల్ సెక్రటరీగా, ఉపాధ్యక్షునిగా మన బర్జోల్ వెంకటనారాయణ కాదు ఇంకో ఆయన రంగారెడ్డిని నియమించడం జరిగింది. గాండ్లపెంట మండలానికి వచ్చేసరికి గొడ్డువెలగల ప్రసాద్ ఎవరైతే గతంలో సర్పంచ్కు పనిచేసినాడు, మాజీ సర్పంచ్, ఆయన్ని కన్వీనర్గా నియమించడం జరిగింది. జనరల్ సెక్రటరీగా ఆసిఫ్ని నియమించుకోవడం జరిగింది. ఉపాధ్యక్షునిగా వంకపల్లి సిద్ధారెడ్డి గారిని నియమించడం జరిగింది. నల్లచెరువు మండలంలో ఏదైతే గతంలో మండల పార్టీ కన్వీనర్గా పనిచేసినటువంటి రాజశేఖర్ గారిని కొనసాగించడం జరుగుతోంది. అదే కమిటీని పూర్తి స్థాయి జనరల్ సెక్రటరీగా సతీష్ని నియమించడం జరిగింది. ఇక తనకల్లు మండలానికి వస్తే గతంలో పనిచేసినటువంటి రెడ్డిశేఖర్ రెడ్డిని మండల పార్టీ కన్వీనర్గా కొనసాగింపు జరుగుతూ ఉంది. మిగతా కమిటీని కూడా అదే రంగానే యథావిధంగా ముందుకు కొనసాగించేటువంటి కార్యక్రమం తీసుకుపోతాను. కదిరి రూరల్కి వస్తే చెన్నకేశవ్ స్థానంలో మండల పార్టీ కన్వీనర్గా అప్పట్లో తెలుగు యువత అధ్యక్షునిగా పనిచేసినటువంటి హరిని నియమించుకోవడం జరిగింది. జనరల్ సెక్రటరీగా సురేష్ రెడ్డిని కొనసాగించేటువంటి పరిస్థితుల్లోనే ముందుకు పోతాను. ఉపాధ్యక్షునిగా గంగమ్మ గుడి రమణన్న గారిని నియమించుకోవడం జరిగింది. కాబట్టి ఈ కొత్త కమిటీలన్నీ కూడా నూతనోత్సాహంతో వచ్చే రోజుల్లో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టని మరింత పెంపొందించే విధంగానే ఈ నియోజకవర్గంలో పనిచేస్తాయని చెప్పేసి ఆశిస్తున్నాం. ఆ దిశగానే వాళ్ళని పార్టీని నడిపించే క్రమంలో కార్యోన్ముఖులను కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున ఈ కార్యక్రమంలో నాతో పాటు రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి అయినటువంటి సోదరుడు పవన్ కుమార్ రెడ్డి గారు కూడా పాల్పంచుకోవడం జరిగింది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా ఒక సంతోషకరమైనటువంటి ఒక స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలోనే ఎన్నిక నిర్వహించుకోవడం జరిగింది. నిజంగా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కార్యకర్తలందరినీ, నాయకులందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంతటి మంచి వాతావరణంలో మామూలుగా మండల పార్టీ కమిటీలు వేసుకోవడం చాలా అరుదుగా జరుగుతూ ఉంటుంది. మన నియోజకవర్గంలో అయితే గడిచిన 20 సంవత్సరాల్లో ఎప్పుడు కూడా సమస్య రాలేదు. ఇప్పుడు కూడా అంతకంటే రెట్టింపు సహృద్భావ వాతావరణంలోనే ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రతి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ కుటుంబ సభ్యునికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను.